Welcome to PV news. నిన్న ఒక వార్త చూసిన నేను. వార్త చూసి ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టిన. ఆ వార్త ఏంటి అంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక నిర్ణయం తీసుకున్నారు, ఒక నిర్ణయానికి అంగీకారం తెలిపిర్రు అని. అదేంటి అంటే, రవీంద్ర భారతిలో sp balasubrahmanyam విగ్రహం పెడతారట. రవీంద్ర భారతి, హైదరాబాద్ నడిబొడ్డు ఉన్నటువంటి రవీంద్ర భారతిలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యంది విగ్రహం పెడతారంట. ఆ వార్త చూసినాక నాకు కొంచెం బాధ అనిపించింది. బాధ అనిపించి ఒక పోస్ట్ పెట్టినా నేను. రవీంద్ర భారతిలో sp balasubrahmanyam విగ్రహం పెట్టుర్రి, ఆల్రెడీ అమీర్పేట చౌరస్తాల ఎన్టీ రామారావు విగ్రహం పెడతామన్నారు, అది అట్లనే పెట్టుర్రి. ఇంకొకటి ఆల్రెడీ లకడికపుల్ చౌరస్తాలో రోశయ్య విగ్రహం పెట్టిర్రు ఆల్రెడీ. సో ఇవే ఎందుకు, మన ప్రజాభవన్ ఖాళీగా ఉన్నది, ప్రజాభవన్లో మస్తు జాగున్నది. అట్లనే మన అసెంబ్లీలో, మన సెక్రటేరియట్ల, పంజాగుట్ట చౌరస్తాలో, ఉప్పల్ చౌరస్తాలో, ఎల్బీ నగర్ చౌరస్తాలో, మొజంజాహి మార్కెట్ కాడ, ఇట్లా హైదరాబాద్లో ప్రీమియం ప్లేసెస్ చాలా ఉన్నాయి. మంచి మంచి లొకేషన్లు, సర్కిల్స్ చాలా ఉన్నాయి. వాటిలలో కూడా పెట్టుర్రి విగ్రహాలు. ఇంకెవరైనా ఆంధ్రోళ్ళు మిగిలిపోయి ఉంటే వాళ్ళ విగ్రహాలు తీసుకొచ్చి పెట్టుర్రి, తప్పేమున్నది, తీసుకొచ్చి పెట్టుర్రి. మన telangana గొడ్డు పోయింది కదా, ఎవరు లేరు ఇక్కడ, కవులు లేరు, కళాకారులు లేరు. అంటే విగ్రహాలు పెట్టడానికి అర్హులైనటువంటి కవులు, కళాకారులు, సాహితీవేత్తలు, రాజకీయ నాయకులు, ఇంకా రకరకాల సామాజిక ఉద్యమకారులు ఎవ్వరు లేరు మన దగ్గర. telangana 4 కోట్ల మందిలో ఇట్లా విగ్రహాలు పెట్టడానికి అర్హమైన వాళ్ళు ఏ ఒక్కరూ లేరు. telangana లో ఎవ్వరు లేరు అసలు. సో ఎస్పి బాలసుబ్రహ్మణ్యంది సినిమా పాటలు పాడిండు కాబట్టి సరే, ఆయన పాటలు మంచిగా ఉంటే వింటాం, ఆనందిస్తాం. ఆయనకు తీసుకొచ్చి రవీంద్ర భారతి అనేది ఒక సాహిత్యానికి, కళలకు వేదిక అది. అందులో ఒక్క సినిమా రంగాన్ని తీసుకొచ్చి పెడతామంటే ఎట్లా? సినిమాల పాటలు పాడిన ఆయన తీసుకొచ్చి పెడతామంటే ఎట్లా? ఆయన ఏం సేవ చేసిండు సమాజానికి? ఇది చాలా మందికి బాధ కలిగించచ్చు, కానీ ఏం సేవ చేసిండు సమాజానికి? బాలసుబ్రహ్మణ్యం చేసిన సేవ జస్ట్ పాటలు పాడడమే సమాజ సేవనా? సమాజ సేవ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా. చెట్లు పెంచూరి పర్యావరణాన్ని కాపాడండి అని తిరిగినటువంటి వనజీవి రామయ్య ఉన్నాడు, ఆయన పెట్టవచ్చు కదా. ఇంకా వైద్య రంగంలో సేవలు చేసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళ గురించి కదా మన భావితరాలకు తెలియజేయాల్సింది. telangana సాయుధ పోరాట సమయం నుంచి 1969 నుంచి ఆ telangana ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు, అసూలు బాసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా. రాజకీయ నాయకులు కూడా ఉన్నారు, కవులు ఉన్నారు. telangana ఉద్యమమే కవులు, కళాకారులు, విద్యార్థులు, ఇట్లా అన్ని రంగాల సమ్మిళితంగా జరిగింది. సో ఇట్లా చాలా మంది ఈ రకరకాల రంగాలకు చెందిన వాళ్ళు గొప్ప వాళ్ళు ఉన్నారు. వాళ్ళ విగ్రహాలు పెట్టుర్రి, సాహితీవేత్తల విగ్రహాలు పెట్టుర్రి. మిద్దె రాములు ఉన్నాడు, చదువు రాకున్నా కానీ అద్భుతంగా ఒగ్గు కథ చెప్పినటువంటి మిద్దె రాములు, అన్ని పురాణాలు వాటన్నిటిని కూడా అద్భుతంగా వర్ణించినటువంటి ఒక గొప్ప కళాకారుడు మిద్దె రాములు. ఆయన విగ్రహం తీసుకొచ్చి పెట్టుర్రి అందులో రవీంద్ర భారతిలో. ఒక గ్రామీణ సాహిత్యాన్ని, ఒక పల్లె జీవనాన్ని ఉట్టిపడే సాహిత్యాన్ని కృషి చేసిన వాళ్ళకు, సమాజ ఉద్ధరణ కోసం చేసిన వాళ్ళకు చేయాలి. కానీ సినిమా వాళ్ళే తీసుకొచ్చి ఆడబెడతాం, ఇది చేస్తాం. ఇక ఇంకొక విషయం మాట్లాడుకుందాం. అసలు telangana లో ఆంధ్ర వాళ్ళకి సంబంధించినటువంటి విగ్రహాలు ఎందుకు పెట్టాలి ఇప్పుడు? సరే, అప్పుడు అంటే ఉమ్మడి రాష్ట్రం ఉంది కాబట్టి పెట్టుకున్నాం, ఇప్పుడు ఎందుకు పెట్టాలి? ఏం అవసరం ఉంది ఇక్కడ పెట్టాల్సిన అవసరం?
మన telanganaలో చాలామంది ఉన్నారు కదా గొప్ప వాళ్ళు, వాళ్ళే పెట్టుకుందాం మనం. సరే మీరు గత ప్రభుత్వం పట్టించుకోలేదు, అది చేయలేదు అంటారు. సరే వాళ్ళు పట్టించుకోలేదు అంటున్నా కానీ వాళ్ళు కొన్ని యూనివర్సిటీలకి వాటికి వీటికి మన telangana సంబంధించినటువంటి గొప్ప వ్యక్తుల పేర్లు పెట్టిర్రు. మిద్దె రాములది కాకపోతే కాళోజీ నారాయణరావుది పెట్టుర్రి. ఆయన కూడా ప్రజల కోసము పేదల కోసం కదా కవిత్వం రాసిండు, ఆయన తీసుకొచ్చి పెట్టు రవీంద్ర భారతిలో. ఇట్లాంటి వాళ్ళు అసలు ఎవరు దొరుకుతలేరా మనకు telanganaలో? కేవలం sp balasubrahmanyam, రేపు రేపు ఇంకా ఇంకా చాలామంది పెడతారేమో మరి. ఇంకో రెండు సినిమాల పాటలు పాడి చనిపోయిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటే వాళ్ళు తీసుకొచ్చి పెట్టారు. సినిమా వాళ్ళు రేపు భావితరాలు నిర్మించేది, సమాజోద్ధరణ కోసం పాటు పడేది వీళ్ళంతా కూడా సినిమా వాళ్ళే. సినిమాలలో నటించేటోళ్ళు, సినిమాల్లో పాటలు పాడేటోళ్ళు వాళ్ళే పెట్టుర్రి. ఈ ఓ సర్కిల్లో నాగేశ్వరరావుది, ఇంకొక సర్కిల్లో ఎన్టీ రామారావుది. ఎన్టీ రామారావు అంటే ముఖ్యమంత్రిగా పనిచేసిండు, సరే ఉమ్మడి రాష్ట్రంలో చేసిండు కాబట్టి ఆయన ఒక పెట్టుకుందాం. నాగేశ్వరరావుది, ఇంకోరెవరు శోభన్ బాబుది, ఆయన పేరేం పేరు కృష్ణం రాజుది, ఇట్లా వీళ్ళందరూ తీసుకొచ్చి పెట్టారు హైదరాబాద్లో. ఒక్కో సర్కిల్లో ఒక్కో విగ్రహాలు పెట్టుకుంటా పోరు అందరు సినిమాలో. దట్టు మళ్ళీ అన్ని వాళ్ళే పెట్టారు, ఆంధ్రలో పెట్టారు. telanganaలో కాంతారావు గుర్తుకు రాడు, ఇంకో పైడి జయరాజ్ గుర్తుకు రాడు, వీళ్ళెవరు telangana వాళ్ళు గుర్తుకు రారు, మనకు పక్క వాళ్ళే గుర్తొస్తారు. ఎన్టీ రామారావు విగ్రహాలు హైదరాబాద్లో లేవా? అమీర్పేట చౌరస్తాలో పెడతామని చెప్తారు మీరు. ఎన్టీ రామారావు విగ్రహాలు ఎక్కడ లేవా హైదరాబాద్లో? ఏడ పెట్టుకోలే లేవా? ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఏదో అమీర్పేట చౌరస్తాలో ఎన్టీ రామారావు విగ్రహం పెడతాం మేము అని మాకు ఓట్లేరని జూబ్లీస్లో ఓట్లాడుకున్నారు. అన్ని పార్టీలు, ఇది బీఆర్ఎస్ కూడా అడిగింది, కాంగ్రెస్ కూడా అడిగింది. ఎన్టీఆర్ విగ్రహం పెడతామని చెప్పి రెండు పార్టీలు అడిగినాయి. మేము విగ్రహం పెడతాం మాకు ఓటేయరని చెప్పి రెండు పార్టీలు చేసినాయి. అంటే ఎటు చేసి ఓట్ల రాజకీయం తప్పితే అసలు telangana అస్తిత్వం ఏంది, telangana కథ ఏంది, ఇక్కడ ఉన్న ఎవరు లేడా, ఇక్కడ నటులు లేరా, ఇక్కడ కళాకారులు లేరా, కవులు లేరా? ఉమ్మడి రాష్ట్రంలో వాళ్ళు పెట్టుకున్నారు, అయిపోయింది. ట్యాంక్ బండ్ మీద కూడా మొత్తం అవే నింపేసిర్రు. అట్లా చేస్తేనే అప్పుడు ఆడ దాని మీదకి అందరు ఒక్కసారి పోయినప్పుడు ఏం జరిగిందో చూసినాం గతంలో. విగ్రహాలన్నీ మీకు హుస్సేన్ సాగర్లో పడేసారు. సో మీరు మళ్ళీ ఇప్పుడు అట్లనే చేసుకుంటూ పోతే ఇంకొకటి అదే ఉద్యమం వస్తుంది మళ్ళీ. నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగానే విగ్రహాలు పెట్టాలనుకుంటే సరే రాజకీయ నాయకులే అనుకుందాం. రాజకీయాలకు వచ్చినప్పుడు, రాజకీయ నాయకుల సంగతికి వచ్చినప్పుడు telanganaలో చాలామంది ఉన్నారు కదా. ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి అంజయ్య ఉన్నాడు, కేంద్రంలో మాజీ మంత్రి వెంకటస్వామి ఉన్నాడు. ఆయన ఒక్కరి దగ్గర తీసుకొచ్చి గత బీఆర్ఎస్ గవర్నమెంట్ టైంలో అక్కడ పెట్టారు. ఇప్పుడు వాళ్ళ కొడుకు కాంగ్రెస్లోనే ఉన్నాడు. సో ఇంకో చోట ఆయన పెట్టి ఆయన గురించి చెప్పురు, ఈయన కేంద్రంలో మంత్రి, మన telangana బిడ్డ, హైదరాబాద్లో పుట్టి పెరిగిండు అని చెప్పి చెప్పురు. మరి చెన్నారెడ్డి ఉన్నాడు. ఇక్కడ వాళ్ళ చరిత్ర కూడా తెలవాలి కదా. ఇంతసేపు ఎన్టీ రామారావు విగ్రహాలు ఉండగా మళ్ళీ ఎన్టీ రామారావు ఏ పెడతాం, సినిమాలలో పెడతాం, ఇది కాదు తెలవాల్సింది. అసలు ఈ telangana అంటే ఏంది, telangana అస్తిత్వం ఏంది, ఇక్కడ నాయకులు ఎవరు, గొప్ప నాయకులు ఎవరు, పెద్ద నాయకులు ఎవరు, అదన్నా చెప్పురు కనీసం. సరే మీరు సాహితీవేత్తలు వాళ్ళే పెట్టము, వాళ్ళతోటి మాకెందుకు అనుకున్నప్పుడు వాళ్ళే కాకుండా కనీసం మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం కోసం కొట్లాడిన వాళ్ళు, పేదల కోసం కొట్లాడిన వాళ్ళ గురించి కదా చెప్పాలి మీరు. ఇంకొకటి మొన్న పీజేఆర్ విగ్రహం పెడతామని చెప్పి ఇంకో రాజకీయం, రెండు పార్టీలు అదే రాజకీయం.
పీజేఆర్ విగ్రహాలు ఇళ్ళల్లో కూడా ఉన్నాయి పీజేఆర్ ఫోటోలు. వీళ్ళు మళ్ళీ కొత్తగా పోయి నేను పీజేఆర్ అని పెడతాం, బోరబండ పేరు, మేము అక్కడ పీజేఆర్ విగ్రహం పెడతాం పెద్దది. ప్రతి గల్లీలో పాత ఖైరతాబాద్ నియోజకవర్గం అంటే జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ ఏరియాలో మొత్తం వస్తాయి. ఖైరతాబాద్ అంతా అలానే వస్తుంది పాత ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీలో. అక్కడ ప్రతి గల్లీకి ఒకటి ఉంటుంది పీజేఆర్ ఫోటో, పీజేఆర్ విగ్రహం. ప్రతి ఇంట్లో పీజేఆర్ ఫోటో ఉంటుంది దేవుని ఫోటోల పక్కన. వీళ్ళు మళ్ళీ కొత్తగా వచ్చేదో పీజేఆర్ విగ్రహాలు పెడతాం మేము, పీజేఆర్ పేరు పెడతాం కాలనీలకు అని చెప్పేసి మొన్న ఎన్నికలప్పుడు రాజకీయం. నిజంగా మీకు ప్రజలకు మంచి చేయాలనిపిస్తే ఏదైనా సంక్షేమ కార్యక్రమం చేయరు. లేదు అంటే telangana కోసం కష్టపడ్డోళ్ళు, telangana కోసం పనిచేసిన వాళ్ళు వాళ్ళ ఫోటోలు పెట్టుర్రి. telangana కోసం పనిచేసినటువంటి రాజకీయ నాయకులయా, లేకపోతే సాహితీవేత్తల, కళాకారుల, లేకుంటే ఒక వైద్య రంగంలో ఉన్న వాళ్ళ, ఇంకొక పర్యావరణ పరిరక్షణ కోసం పాటుపడిన వాళ్ళ, ఇట్లాంటి వాళ్ళు telangana లో చాలా మంది ఉన్నారు, వందల మంది ఉన్నారు. అట్లాంటి వాళ్ళు తీసి పెట్టండి. అంతేగాని ఎవరెవరో నాకు ఎవరిది నచ్చితే వాళ్ళది చేస్తా, ఎవరిది నచ్చితే అది చేసుకుంటా పోతా అని మాట్లాడితే ఈ విగ్రహాలు దేనికి పనికి వస్తాయి? మీ రాజకీయాల్లో ఓట్లు రాల్చుకోవడానికి తప్పితే ఏం మీరు భవిష్యత్తుకి ఏం సందేశం ఇస్తున్నారు? భవిష్యత్తుకి ఈ విగ్రహాలు వాళ్ళే వీళ్ళే సినిమాలలో ఇంకోలే ఇంకోలే పెట్టడం ద్వారా ఏం చెప్తున్నాం రా మనం భావితరాలకు ఏం చెప్తున్నాం? ఇగో ఈయన పలానా గొప్ప పని చేసిండు అని చెప్పి చెప్తామా? ఇగో ఈయన గొప్ప పలానా సినిమాలో గొప్పగా పాటలు పాడిండు అందుకే ఆయన విగ్రహం పెట్టినా మీరు కూడా ఇట్లా పాటలు పాడురు అని చెప్తాం. స్ఫూర్తినిచ్చేది ఉండాలి, స్ఫూర్తి నింపే ఉండాలి, కొద్దిగా ధైర్యం నింపే ఉండాలి, కొద్దిగా వాడి భవిష్యత్తు గురించి ఆలోచించే రకంగా ఒక పిల్లాడు అది చూసినప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచించే రకంగా ఉండాలి. ఒక శాస్త్రవేత్తదో ఒక విద్యావేత్తదో విగ్రహం పెడితే ఆయన ఎవరు అని తెలుసుకున్నప్పుడు వానికి భవిష్యత్తులో అరే ఆయనంత గొప్పగా కావాలి నేను అని చెప్పి అనుకుంటాడు. దానికి పెట్టాలి మనం విగ్రహం. ఈయన సినిమాలలో పాటలు పాడిండు, ఈమె సినిమాలలో ఐటమ్ సాంగ్లకు డ్యాన్సులు చేసింది కాబట్టి తీసుకొచ్చి విగ్రహాలు పెడతామంటే ఏం తమాషాలు ఇవి, ఏం కథలు ఇవి? ఇది బాలసుబ్రహ్మణ్యము ఇంకోరు ఒక్కరి గురించి కాదు, ఇది అందరి గురించి మాట్లాడుతున్నాను. ఒక స్ఫూర్తిదాయకంగా ఉండేటోళ్ళే పెట్టాలి, భావితరాలకు ఉపయోగపడేలా ఉండేటి పెట్టాలి. కానీ ఇట్లా సినిమాలలో పెట్టుకుంటా పోతాం, ఈ పక్క మళ్ళీ ఇంకో ఈ యాంగిల్కి వచ్చేసరికి మళ్ళీ ఓన్లీ ఆంధ్రలో తీసుకొచ్చి పెడతాం, అసలు telangana లో ఎవరు లేనే లేడు, telangana గొడ్డు పోయింది, అసలు ఇక్కడ మేధావులు లేరు, ఎవ్వరు లేడు అన్నట్టు వ్యవహరించడం కూడా కరెక్ట్ కాదు. ఉన్నారు కదా ఇక్కడ కూడా రేవంత్ రెడ్డికి అంత విగ్రహం పెట్టాలనిపిస్తే అందెశ్రీ ఉన్నాడు కదా పాపం. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవటానికి ఎంత కష్టపడాలనో అంత కష్టపడ్డాడు అందెశ్రీ, ఎంత చాలా కష్టపడ్డాడు, చాలా ఇంటర్వ్యూలు ఇచ్చిండు, కేసీఆర్ని ఎంత తిట్టాలో అంత తిట్టిండు, రేవంత్ రెడ్డి కోసం చాలా కష్టపడ్డాడు. ఆయన కవి గాయకుడు లెక్క ఉండి కూడా ఆయన పాపం ఈయన కోసం చాలా కష్టపడ్డాడు ముఖ్యమంత్రి అవడానికి రేవంత్ రెడ్డి కోసం. పెడితే ఆయనది పెట్టు, ఆయన కూడా telangana కవి కళాకారుడే కదా, ఆయనది పెట్టు. మరి ఇవి కదా పెట్టాల్సినవి, కాళోజీ నారాయణరావుదో అందెశ్రీదో లేకపోతే ఒక మిద్దె రాములదో ఇది పెట్టాల్సినవి. ఇవి కాకుండా ఎక్కడి నుంచో పట్టుకొచ్చి బాలసుబ్రహ్మణ్యం విగ్రహం పెడతాం రవీంద్ర భారతిలో అంటే మన telanganaలో Telangana వచ్చినాక కూడా కంప్లీట్గా ఉమ్మడి పాలన జరుగుతుంది. అక్కడ చంద్రబాబు స్విచ్ అయితే ఇక్కడ కరెంట్ వెలుగుతుంది. అంటే వాళ్ళు ఏం చెప్తే మనం ఇక్కడ చేయాలంతే. మనోడెవడు మన గొప్పతనం చెప్పుకోవడం కాదు, ఎవడో ఏదో పెట్టురు అని చెప్తే వీడు ఓకే యాక్సెప్ట్ చేసేయాలంతే. ఇది ఒక కాంగ్రెస్ పార్టీ కాదు, గతంలో ఇట్లాంటి బీఆర్ఎస్ చేస్తున్నా తప్పే, ఇప్పుడు కాంగ్రెస్ చేస్తున్నది కూడా తప్పే. చెప్పినా మన జూబ్లీ సెలక్షన్లో రెండు పార్టీలు తప్పు చేసినాయి. రెండు పార్టీలు విగ్రహం కోసం ఎన్టీ రామారావు విగ్రహం అని చెప్పి ఒక డ్రామా నడిపారు. పీజీఆర్ విగ్రహం, అసలు పీజీఆర్ ఎవరో తెలియనట్టుగా పీజీఆర్ విగ్రహం పెడతామని కొత్తగా మాటలు మాట్లాడారు. పీజీఆర్ ఎవరిని అడిగినా గల్లీలో పోయి చెప్తే పీజీఆర్ అంటారు, ఇంట్లో ఫోటో పెట్టుకొని ఉంటారు. అయినా మళ్ళీ దాని మీద రాజకీయం చేసారు. ఇది అంతా డ్రామాలు, కేవలం పొలిటికల్ డ్రామాలు వీలే తప్పితే ప్రజలకు అక్కడికి వచ్చేటి, ప్రజలకు ఏదో ఉపయోగపడేటి ఒక్కటి లేదు. రేవంత్ రెడ్డి చంద్రబాబు మెప్పు కోసం పనిచేయాలి, ఇటు ఆంధ్ర నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళ ఓట్ల కోసం రెండు పార్టీలు పనిచేయాలి. అంతకు మించి అసలు ఇక్కడ ప్రజలది ఏంది, ఇక్కడ చరిత్ర ఏంది, ఇక్కడ ప్రజలేంది, వీళ్ళ అస్తిత్వం ఏంది, వీళ్ళ భవిష్యత్తు ఏంది, ఇక్కడ ఉన్నటువంటి గొప్ప వాళ్ళు ఎవరు, వీటి గురించి ఏం ఎలక్షన్ వచ్చేసరికి ఇవన్నీ మర్చిపోతారు. అన్ని మర్చిపోయి ఎంతసేపు ప్రసన్నం చేసుకునే పనులనే ఏమంటారు వరాలు ఇచ్చుకుంటూ పోతూ ఉంటారు. సో ఇవి బంద్ చేయాలి ఇప్పటికైనా. బంద్ చేసి ఆ రవీంద్ర భారతిలో పెట్టాలనుకున్న నిర్ణయాన్ని మానుకుని ఇక్కడ ఉన్నటువంటి కవులే పెట్టుర్రు, కళాకారులే పెట్టుర్రు, సాహితీవేత్తలే పెట్టుర్రు. పాపం మొన్నటిదాకా అక్కడ ఉన్నటువంటి ఒక ఆఫీసర్ని అందుకే కావచ్చు ట్రాన్స్ఫర్ చేసి పంపించేసారు. మరి ఈయన విగ్రహం పెట్టాలి కాబట్టి అక్కడ, అందుకని ఆయన పంపించేసి వేరే వాళ్ళకి నచ్చిన ఆఫీసర్ని తెచ్చిపెట్టుకున్నారు. ఆయన పేరు కూడా అందరికీ తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. చాలా కాలంగా అక్కడ ఉండి ఒక telangana సాహిత్యానికి, telangana కళారంగానికి ఎంత సేవ చేయాలనో అంత చేసిండు ఆయన. ఒక ఆఫీసర్గా ఉండి, ఒక రైటర్గా రకరకాలుగా ఆయన చాలా గొప్పగా అక్కడ ఉండి సేవలు అందించిండు. చాలామందిని ప్రోత్సహించిండు, యువ కవులను, కళాకారులను, వీళ్ళందరినీ ప్రోత్సహించిండు అక్కడ ఉండి. వాళ్ళందరినీ ప్రోత్సహించి చాలా రచనలు బయటకు తీసుకొచ్చి చాలా బుక్స్ రిలీజ్ చేయించి, అక్కడికి ఎవరైనా వస్తే వాళ్ళకి బుక్స్ ఇచ్చి చదివే అలవాటు చేయడం, ఇట్లాంటి చాలా కార్యక్రమాలు చేసి telangana సాహిత్యానికి, telangana సాహితీవేత్తలకు అదొక వేదికగా నిలబెట్టిండు ఆయన ఇన్ని రోజులు ఆఫీసర్. కానీ ఇప్పుడు ఏం చేసారు, ఆయన అక్కడి నుంచి పంపించేసి సడన్గా వేరే ఆయన తీసుకొచ్చి పెట్టి ఇప్పుడు అంటే అక్కడ బాలసుబ్రహ్మణ్య విగ్రహం పెడతారంట. సరే ఇక రేపు ఇంకెవరన్నా సినిమా పాటలు పాటలు ఉంటే వాళ్ళందరూ పెట్టారు. చాలా ఓపెన్ స్పేస్ ఉంది అక్కడ రవీంద్ర భారతి ముంగట. ఆ ఓపెన్ స్పేస్ మొత్తం నింపేరు వాళ్ళ సినిమా పాటలు పాడటంతో. బాగుంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే telangana ఆఫీసర్లను తప్పించింది కేవలం ఇట్లాంటి పనుల కోసమే అని ఇప్పుడు అర్థం చేసుకోవాలి మనం. ఆయన ఇక్కడ నుంచి తప్పించారు, వేరే ఆయన తీసుకొచ్చి పెట్టారంటే వాళ్ళ పనులు చేసుకోవడానికి, ఇట్లాంటి పనులు చేయడానికి, అక్కడ నుంచి అమరావతి నుంచి ఆదేశాలను ఇక్కడ పాటించడానికి ఇవన్నీ చేస్తున్నారని మనం భావించాలి. సో ఇప్పటికైనా ఇవన్నీ బంద్ చేసుకోర్రి. ఇప్పటికైనా పునరాలోచన చేసి అక్కడ మనోళ్ళే పెట్టరు, telangana వాళ్ళ విగ్రహాలు, కొంచెం అక్కడికచ్చేటోళ్ళ విగ్రహాలు పెట్టరు. ఎవరు పడితే వాళ్ళకి తీసుకొచ్చి పెట్టి ఆగమాగం చేయకూరు. ఏదో మీ స్వార్థ ప్రయోజనాల కోసం చేస్తే ఆ భావి తరాల మీద పడుతుంది దాని ఎఫెక్ట్.